గ్రామస్తులందరూ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన మండల పార్టీ అధ్యక్షులు, జిల్లా పార్టీ అధ్యక్షులు, అలాగే గ్రామ పార్టీ అధ్యక్షులు, జనసేన
అందరికీ ధన్యవాదాలు. మరి ఈనాటి ముఖ్య అతిథి ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు శ్రీ జై జనసేన.
ఉదయభాను గారి నాయకత్వం, ఉదయభాను గారి నాయకత్వం, ఉదయభాను గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన! జై భాను! జై.
అలాగే మాజీ పోస్టల్ కార్పొరేషన్ డైరెక్టర్ చేని కుమార్ గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాను.
ఏ మతము లేదు రన్న, ఈ ఎర్ర జెండలోన ఏ స్వార్థము లేదన్నా, ఏ.
జగ్గయ్యపేట నియోజకవర్గంలో జనసేన పార్టీకి కొత్తగా చేరికలు చాలామంది కూడా రావడం జరిగింది. పెనుగంచిప్రోలు మండలంలో ఒక పార్టీ కార్యాలయాన్ని కూడా మరి ఇక్కడ గింజుపల్లి నరసయ్య గారి ఇంటి ఆవరణలో కార్యాలయాన్ని కూడా ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఇప్పుడు మనందరికీ కూడా తెలుసు, ఇవాళ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో మరి జనసేన పార్టీ బలోపేతం చేయడానికి కోసం కూడా అంతా సిద్ధంగా ఉన్నాం. అలానే నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఇవాళ ప్రభుత్వంలో అనేక రకాల కార్యక్రమాలు తీసుకొచ్చే విషయం కూడా మనందరికీ తెలుసు. ఆయన తీసుకున్న పంచాయతీరాజ్ శాఖ కూడా అనేక రకాలుగా మరి భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ పంచాయతీ కూడా దాని నిధులు ఆంధ్రప్రదేశ్కి తీసుకురావడం కోసం ఆయన కేంద్రంలోకి వెళ్ళి మొన్న కేంద్ర మంత్రుల్ని 3 రోజుల పాటు ఢిల్లీలో ఉండి 6 మంత్రులు కలిశారు. జలవనరుల శాఖ కానీ, టూరిజం శాఖ కానీ, ఆర్థిక శాఖ కానీ, ఇలా పంచాయతీరాజ్ శాఖ కానీ, ప్రత్యేకంగా మంచినీటి సౌకర్యం అన్ని గ్రామాల్లో ఉండాలి, ఎక్కడా మంచినీటికి ఇబ్బంది జరగకూడదని చెప్పి ఇప్పుడు ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా కృషి చేస్తూ ఉన్నారు. అలానే కూటమి ప్రభుత్వంలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో మరి రాష్ట్రాన్ని అన్ని రకాలుగా మరి ముందుకు తీసుకెళ్లే విషయంలో అటు కేంద్ర ప్రభుత్వంతో మరి అన్ని రకాల సంబంధాలు పెట్టుకుంటూ నిధులు తీసుకువచ్చే విషయంలో కానీ, అలానే 18,000 కోట్లతోటి రాజధాని అభివృద్ధి, ఇదంతా కూడా మనకు చాలా గర్వకారణం. గతంలో మనకు రాజధాని అంటూ లేదు. ఇవాళ రాజధాని కోసం ప్రత్యేక నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి అన్ని రకాల మరి బిల్డింగ్స్ కానీ, రోడ్లు కానీ, మౌలిక సౌకర్యాలు కానీ తీసుకొచ్చే విషయంలో కూటమి ప్రభుత్వం తప్పకుండా బాగా పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.